గూడూరు మండలంలో నిర్వహించిన కులదేవత తీజ్ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ లంబాడి కులంలో పుట్టడం నా అదృష్ట భావంగా భావిస్తున్నాను. నా చిన్నతనంలో నేను మెడికల్ కాలేజీలో లంబాడా విద్యార్థిని అంటే నమ్మశక్యంగా లేకపాయే అని నన్ను భాషలో మాట్లాడిపించారు. అప్పుడు డాక్టర్గా సీటు వచ్చిందని తన జ్ఞాపకాన్ని గుర్తు చేయడం జరిగింది. అలాగే ఈ తీజ్ పండుగను కళాబృందంచే లంబాడి డాన్స్లతో సంతోషంగా సాగనంపడం జరిగింది. ఇందులో వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.